జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఒక ఆచార్యులు వారి దగ్గరకు ఒక శిష్యుడు వచ్చి, స్వామి, కరుణ ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు. అప్పుడు ఆచార్యుల వారు ఆ శిష్యుడిని శ్రీరంగం దివ్యక్షేత్రం తీసుకుని వెళ్ళి శ్రీరంగనాథుని శ్రీచరణాల దగ్గర చూపి కరుణ ఇక్కడ దొరుకుతుంది అని చెప్పారు. ఆ శిష్యుడు, స్వామి, వాత్సల్యం ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు. అప్పుడు కాంచీపురం దివ్యక్షేత్రం తీసుకుని వెళ్ళి శ్రీ వరదరాజ పెరుమాళ్ళు శ్రీచరణాలు చూపించి ఇక్కడ దొరుకుతుంది అని చెప్పారు. మరి సౌలభ్యం ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు. అప్పుడు స్వామి తిరుమల దివ్యక్షేత్రం తీసుకుని వెళ్ళి తిరువేంగడముడయాన్ శ్రీచరణాలు చూపించి ఇక్కడ దొరుకుతుంది అని చెప్పారు. స్వామి, అన్నీ బాగున్నాయి దాసోహములు, కానీ ప్రేమ ఎక్కడ దొరుకుతుందో కూడా చెప్పండి స్వామి అన్నాడు. అప్పుడు ఆ స్వామివారు మేల్కోటై దివ్యక్షేత్రం తీసుకుని వెళ్ళి అక్కడ శ్రీ తిరునారాయణ స్వామి శ్రీచరణాలు చూపించి ఇక్కడ దొరుకుతుంది అని చెప్పారు. చివరిగా ఆ శిష్యుడు, స్వామి, ఈ నాలుగు ఎక్కడ దొరుకుతాయి అని అడిగారు. అప్పుడు వారు శ్రీపెరుంబుదూరు దివ్యక్షేత్రము తీసుకుని వెళ్ళి భగవద్ రామానుజుల వారి తిరువడిగలు చూపించి ఇక్కడ దొరుకుతాయి అని చెప్పారు ఆచార్యులు వారు. ఇంత దూరం ప్రయాణాలు చెయ్యలేని వారు ఉంటే ఎలా స్వామి అని అడిగాడు శిష్యుడు. అప్పుడు గురువుగారు ఒక తనియంగళ్ ఉంది అని చెప్పారు. అదేమిటి అంటే, శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇది చదువుకోవడం వల్ల ఆ నలుగురు పెరుమాళ్ళు భగవత్ రామానుజులు వారు నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి మంగళాశాసనములు అందజేస్తారు అని చెప్పారు ఆచార్యుల వారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ ఆచార్య తిరువడిగళే శరణం.